చేయొచ్చు. అంటే ఎవరినైతే అవసరం ఉందో వాళ్ళని గుర్తించి మాకు అప్పచెప్తే మనము సుమారుగా ఒక పదివేల ఖర్చులో లక్ష రూపాయలకు కావాల్సిన ఆపరేషన్ ఫ్రీ అవుతుంది.
ఫ్రీ అయిపోయింది. పది పదంటే లక్ష రూపాయలు, లక్ష రూపాయలు అయిపోయింది.
లక్ష రూపాయలు అవుతుంది, దాన్ని పదివేలకి చేయించు. అంటే మనము ఇప్పుడు మీకు సమయం మూడు నెలలే ఉంది, ఏప్రిల్ ఏప్రిల్ ఫస్ట్ వరకు మూడు నెలలు ఉంది. కానీ మీ సభ్యులందరూ ఒప్పుకుంటే నెక్స్ట్ ఇయర్ కూడా మీరే ప్రెసిడెంట్, సెక్రటరీ, ట్రెజరర్ను కంటిన్యూ కావచ్చు. ఒకవేళ కాని పక్షంలో మీరు జిల్లాకు వస్తారు, మీ తర్వాత వారు ప్రెసిడెంట్ అవుతారు, వారి తర్వాత వారు సెక్రటరీ అవుతారు, వారు ట్రెజరర్ అవుతారు. ఇట్లా స్టెప్ బై స్టెప్ బై పెరుగుకుంటూ వస్తారు. సో సెట్ the goal, మనము లక్ష్య నిర్దేశం చేసుకోవాలి. ఇది సెకండ్ పాయింట్. థర్డ్ పాయింట్, ఏదైనా అనుకుంటే సంకల్పం గట్టిగా ఉండాలి. సంకల్పం గట్టిగా ఉండాలి అంటే ఇది నేను ఇవాళ చెయ్యాలి అనుకుంటే చెయ్యాలి, దాంట్లో వేరేది లేదు. సో ఇది ఇంకో పాయింట్. మూడోది, నాలుగోది, ఇవన్నీ సక్సెస్ కావాలంటే టైంకు మీటింగ్ స్టార్ట్ కావాలి, టైంకు మీటింగ్ ఎండ్ కావాలి. సో మీరంతా లోకల్ ఉండే వ్యక్తులు, మేమంటే బయటకు వెళ్ళి వచ్చినాము, దానికి మీటింగ్ స్టార్టింగ్లోనే మిమ్మల్ని ఎక్స్క్యూజ్ అడిగినాము, కొంచెం లేట్గా వచ్చినాము. సో అది కాకుండా on dot nine P M meeting అంటే నైన్ పిఎం ఉండాలి, నైన్ ఏఎం మీటింగ్ అంటే నైన్ ఏఎం ఉండాలి. మన అలయన్స్లో టైం అనేది కంపల్సరీ మెయింటైన్ చేయాలి. ఈ కొన్ని అనివార్య కారణాలు ఉంటాయి, సడన్గా ఏదైనా మన పర్సనల్ రీజన్ కావడము అట్లే ఏమన్నా ఉంటే చెప్పేయాలి. ఇంతకుముందు మీరు మాట్లాడుతూ కొన్ని కారణాల వలన వేరే వాళ్ళు రాలేకపోయారు అని చెప్పారు. అట్లా మీరు రాకపోతే రావట్లేదని చెప్పేయాలి. ఇది టైం మేనేజ్మెంట్. టైం మేనేజ్మెంట్ తర్వాత నెక్స్ట్ ఇవన్నీ చెయ్యాలంటే ఒక మోటివేషన్ ఉండాలి, అంటే ఇన్స్పిరేషన్, ఒక ఇన్స్పిరేషన్. ఇప్పుడు ఒక దొంగ దొంగతనం చేస్తే వాడి ఉద్దేశం ఏంది? మీ దగ్గర డబ్బు ఎత్తుకపోవాలి. ఒకడెవడన్నా మర్డర్ చేసిండంటే వాని మీద పగ తీర్చుకోవడం, అది దాని వెనకాల ఉన్న రీజన్. అదేవిధంగా మనము కూడా ఈ ప్రోగ్రాం ఇవన్నీ ఎందుకు చేస్తున్నాము అంటే సేవ. అందరు ఏమో అనుకుంటారు ఈ కార్యక్రమాలు అన్నిటికీ ఎక్కడి నుండో డబ్బు వస్తుంది, ఏదో అవుతుంది, ఇవేవి కాదు, మనమే డబ్బు వేసుకుంటాము, మనమే ఖర్చు పెడతాము. సో ఇది దీంట్లో మెయిన్ మనము క్లబ్ ప్రెసిడెంట్గా వేరే వాళ్ళను ఇన్స్పైర్ చేయాలి, వేరే వాళ్ళని ఇన్స్పైర్ చేయాలి.
ఇవన్నీ అడుగు ముందర పడాలి. ఏంది కమిట్మెంటు, సంకల్ప బలము, సెట్ the goal అంటే మనం నిర్ణయించుకోవడం, ఇవన్నీ జరగాలంటే దాని వెనకాల మనము టైం ఇవ్వాలి. Commit your self. ఇప్పుడు వృత్తిరీత్యా వీరు టీచరు బిజీ ఉంటారు, వీరు ఇంజనీరు, ఇట్లా వీరు బిజినెస్ మ్యాన్, ఎవరి పనులు వాళ్ళకు ఉంటాయి ఎవ్రీడే. కానీ ఇది అనుకున్నాము అంటే కమిట్ అవ్వాలి. సో ఎవ్రీ డే మనము మన పనులు మన వృత్తులు వదిలేసి దీని వెనుక తిరగాలని నేను చెప్పట్లేదు. వారానికి ఒక రెండు గంటలు, అంటే ఒకటేసారి రెండు గంటలు చేయకుండా రెండు మూడు రోజులకు ఒక అరగంట గంట అట్లా టైం ఇచ్చుకుంటూ పని చేయడం, ఇది నెక్స్ట్ గోల్. దీని దీని తర్వాత ఇవన్నీ చేయడం వల్ల నాకేమొస్తుంది అంటే లీడర్షిప్ క్వాలిటీ, నాయకత్వ లక్షణాలు మన లోపట అలవడతాయి. ఇవన్నీ మన లోపల నేర్చుకుంటే మన డే టు డే వర్క్ మనం ఏ విధంగానైతే పనులు చేస్తామో ఆ పనులలో సక్సెస్ రేటు మీరు ఇప్పుడు ఇట్లా చేయడానికి నెక్స్ట్ చేయకపోవడానికి, చేసిన తర్వాత మీ యొక్క గ్రోత్ మీరే తెలుసుకుంటారు. సో లీడర్షిప్ క్వాలిటీస్ ఎదుగుతాయి. ఇప్పుడు ఒక మినిస్టర్ ఉన్నాడు, వాళ్ళ కొడుకు ఎమ్మెల్యే అవ్వడం పెద్ద గొప్ప విషయం కాదు. మనము ఒక సామాన్యమైన కుటుంబంలో వచ్చి అందరం ఇక్కడ కూర్చున్న వాళ్ళందరము మామూలు కుటుంబంలో అందరము గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్న వాళ్ళమే. వీరు, నేను, వీరైతే ములుగు గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్నారు, వారు ములుగు, నేను కరీంనగర్, ఇట్లా అందరము గవర్నమెంట్ స్కూళ్ళలో చదువుకొని అందరం ఒక స్టేజ్ మీదకి వచ్చి ఒక గ్రోత్లోకి వచ్చినాం. దీన్ని బేస్గా చేసుకొని లీడర్గా మనం డెవలప్ కావాలి. ఇది నెక్స్ట్ పాయింట్. తర్వాత ప్రెసిడెంట్గా ఉన్న నేను ఏది చేస్తా అంటే అది కాదు, జవాబుదారీతనం. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఈ యొక్క సంస్థకు జిల్లా గవర్నర్గా అకౌంటబిలిటీ ఉన్నది కాబట్టి వారు ఈరోజు వచ్చారు. వైజీసీ గవర్నర్ వన్ గారు వచ్చారు, టూ వచ్చారు, జాయింట్ పిఆర్ఓ, జెడ్సీ అందరూ. అంటే మనం ఏదైతే పని చేస్తున్నామో దానికి జవాబుదారీతనం అంటే అకౌంటబిలిటీ ఇవ్వాలి. సో వీరు యాజ్ ఏ ప్రెసిడెంట్గా ఏదైతే పని చేస్తుంటారో ఆ పనులను చెప్పినవన్నీ చేయడమే అకౌంటబిలిటీ, రైట్? దీని తర్వాత నెక్స్ట్ మీకు ఏదైతే చెయ్యాలనుకుంటుర్రో దాంట్లో బెస్ట్ ప్రోగ్రామ్స్ చేయాలి. సపోజ్ ఫర్ ఎగ్జాంపుల్, నేను ఈ అసోసియేషన్ ఆఫ్ అలయన్స్ క్లబ్స్ రెండు వేల పద్నాలుగులో కరీంనగర్లో స్థాపించబడ్డ రోజు ముప్పై వేల పాంప్లెట్స్ పంచి ఒక ఉచిత థైరాయిడ్ క్యాంప్ చేసిన. అప్పుడున్న ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ షాక్ అయ్యిండు. ఆ స్టేజ్ దగ్గరనే ఒకవైపు మీటింగు, ఇంకోవైపు ఫ్రీ క్యాంప్ పెట్టినాడు. సో ఆ విధంగా ఇప్పుడు వీరున్నారు, వీరు కోవిడ్లో ప్రెసిడెంట్ అయ్యారు మహబూబ్నగర్ క్లబ్కు. సో వీరు చేసిర్రు. అట్లా ఎవరి పీరియడ్లో వాళ్ళు ఒక ప్రోగ్రామ్ చేసి చరిత్రలో రాసుకొని పోవాలి. చరిత్ర అంటే ఎవరో రాయరు సార్, మనమే రాసుకోవాలి. మన నాది మీరు చెప్పాలి, మీరు నేను చెప్పాలి. అప్పుడే మన ఇద్దరము ఆర్గనైజేషన్కు గొప్పలం అవుతాం. సో ఇవన్నీ చెయ్యడానికి ప్రిపేర్ కావాలి. అంటే ఏదో పిలిచిర్రు, వచ్చిన తీసుకున్న పదవి అట్టిగా టైం అయిపోగొట్టిన అనకుండా నేనేం చేయాలి యాజ్ ఏ ప్రెసిడెంట్గా అది చెయ్యాలి. చేసి దీన్ని కంపల్సరీ వేరే వారికి తెలిసేటట్టుగా. వెనకట దానం చేస్తే గుప్త దానం చేయి, ఎవరికి చెప్పకు అనేటోళ్ళు. ఇప్పుడున్న చేంజ్ అయిన పరిస్థితులలో మీరు చేసిన ప్రతి పనిని నలుగురికి చెప్పి వాళ్ళను.